Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి పనస పిక్కల కర్రీ. చాలామంది పనసతొనలు తిన్న తర్వాత పిక్కలను పాడేస్తూ ఉంటారు. అలా పాడేయకుండా పనస పిక్కలతో ఈ విధంగా కర్రీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా పనసపిక్కల కర్రీని తయారు చేసుకోవడం కోసం పనసపిక్కలను శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చాక ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒక్కొక్క పనసపిక్కని తీసుకొని మజ్జిగ కట్ చేసుకొని దానిపైన ఉన్న పొట్టును తీసుకొని పిక్కలన్నీ రెడీగా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పనసపిక్క పైన ఉన్న పొట్టును తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఇలా అన్ని పిక్కల పైన ఉన్న పొట్టును తీసుకొని పిక్కలన్నిటిని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, నాలుగైదు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగడం కోసం టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. మనం ఈ ఆనియన్స్ వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఒలిచిపెట్టుకున్న పనసపిక్కలను ఇందులో వేసుకొని ఒకసారి మసాలా అంతా పట్టేటట్టు వేయించుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకున్న తర్వాత ఇక్కడ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకో గ్లాస్ వాటర్ని అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ని ఇక్కడే చూసుకొని మీకు సరిపోకపోతే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు వే ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో గుమగుమలాడే పనసపిక్కల కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా లేట్ చేయకుండా వేడివేడి అన్నంలోకి ఈ పనసపిక్కల కర్రీని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా పనసపిక్కల కర్రీని ఎలా తయారు చేసుకున్నాము. అలాగే మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.